ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు శుభవార్త. బ్యాంకు ఖాతాలలోకి 4000 రూపాయలు పడుతున్నాయి, చెక్ చేసుకోండి. ఈ రైతులకు మాత్రమే ఈ రాత్రి 12 గంటల నుంచి కూడా రైతుల బ్యాంకు ఖాతాలోకి డబ్బులు అయితే విడుదల చేస్తున్నారండి. మొత్తం కేంద్ర ప్రభుత్వం నుంచి రాష్ట్ర ప్రభుత్వం నుంచి కలుపుకొని 4000 రూపాయలు బ్యాంక్ ఖాతాలకి అయితే వస్తున్నాయి. ఇవి ఎవరికెవరికి వస్తున్నాయి ఏంటి అనే పూర్తి విషయాలతో పాటు కొత్త రేషన్ కార్డులు తీసుకుని వారికి మాత్రం మరో గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. కొత్త రేషన్ కార్డు తీసుకున్న వాళ్ళకి తీసుకున్న వాళ్ళకి వచ్చే రేషన్లో కీలక మార్పులు చేస్తున్నారు. ఇక నుంచి మీరు రేషన్ డీలర్ వద్దకు వెళ్లాల్సిన అవసరం లేదండి. ఏ విధంగా అయితే పెన్షన్కి సంబంధించి సరుకులు ఇస్తారో వీటికి సంబంధించి కూడా అదే అప్డేట్ అయితే వచ్చింది. ఫ్రెండ్స్, ఈ రెండింటికి సంబంధించి మన వీడియోలోకి వెళ్ళి తెలుసుకుందాం. మీరు కూడా రేషన్ డీలర్ వద్దకు వెళ్లేందుకు ఇబ్బందులు పడుతూ ఉన్నట్లయితే మీకు కూడా ఈ మార్పు చేస్తూ ఉన్నారు. కొత్త రేషన్ కార్డు ఉన్నవారికి మాత్రమే ముఖ్యంగా మొదట మొదటగా తీసుకొస్తారు. తర్వాత మాత్రం పాత రేషన్ కార్డు ఉన్న వారికి కూడా తీసుకొస్తారు. ఫ్రెండ్స్, వీడియోలోకి వెళ్ళి పూర్తిగా తెలుసుకుందాం. గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన వీడియోని లైక్ చేసి మిస్ అవ్వకుండా కింద సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇక మొదటిగా రేషన్కి సంబంధించి వచ్చినటువంటి అప్డేట్ మీకు అందరికీ చెప్తాను. వచ్చే 1వ తారీఖున రేషన్లో యథావిధిగా ఇచ్చేటువంటి బియ్యమే కాకుండా పండుగను పురస్కరించుకొని కొన్ని రకాల ఎక్స్ట్రాగా సరుకులు అయితే ఇస్తూ ఉన్నారండి. సరుకులలో ముఖ్యంగా చూసుకుంటే బియ్యం కావచ్చు, బెల్లం కావచ్చు, చక్కెర కావచ్చు, నూనె కావచ్చు, ఇటువంటి చిన్న చిన్న సరుకులు అయితే ఇవ్వబోతున్నారు. వీటితో పాటు ఎవరైతే పెన్షన్లు తీసుకునేందుకు ఇబ్బందులు పడుతున్నారో అటువంటి వారికి మనకు ఇంటికే వచ్చేసి ఈ యొక్క సచివాలయ అధికారులు పెన్షన్లు ఏ విధంగా అయితే ఇస్తూ ఉన్నారో ఇదే మాదిరిగా ఎవరైతే రేషన్ తీసుకోలేని వారు, ఒంటరి మహిళలు కావచ్చు, లేదా మంచాన పడినటువంటి ముసలివారు కావచ్చు, దాంతోపాటు వికలాంగులు, ఏ అండదండలు లేని వికలాంగులు కావచ్చు, అటువంటి వారందరికీ కూడా గవర్నమెంట్ అధికారులే రేషన్ మొదటి తారీఖున స్టార్ట్ అయిన రేషన్ మొదటి తారీఖున ఇవ్వాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పిందండి. ఇది ఎంతో వరకు మేలు చేస్తుంది. ఇంట్లో ఎవరైతే ఒంటరిగా ఉంటూ ఉన్నారో, ముఖ్యంగా ముసలి వయసు వారు ఉన్నటువంటి వారికి కూడా సహాయం అందించాలని కూడా రాష్ట్ర ప్రభుత్వం గుర్తించిందండి. ఇది కేవలం ఎవరైతే ఒంటరిగా జీవిస్తున్నారో, ఎటువంటి అండదండలు లేని వారికి మాత్రమే వస్తుంది. పెన్షన్ ఏ విధంగా అయితే వారు వెళ్ళలేని వాళ్ళకి ఇంటికి తెచ్చిస్తారో అదేవిధంగా రేషన్ కూడా తెచ్చుకొస్తారు, డోర్ డెలివరీ అని చెప్పవచ్చు. ఇక రెండవ పాయింట్కి వస్తే pmKisan 21వ విడతకు సంబంధించి మనకు త్వరలో అక్టోబర్ 18కి విడుదల చేయబోతున్నారు. ఈ నెల 30 తారీఖు లోపు ఎవరైనా ఏమైనా మార్పులు చేసుకోవాలన్నా బ్యాంకు ఖాతాలు కానీ, లేదా ఈ క్రాప్లో నమోదు కానీ, అప్లై చేసుకోవడం కానీ, ఇవన్నీ కూడా సెప్టెంబర్ 30 మరో 5 రోజులు మాత్రం అవకాశం ఉంటుంది. తర్వాత మాత్రం ఈ యొక్క బ్యాంకు ఖాతాలోకి డబ్బులు పడతాయి. కాబట్టి అక్టోబర్ 1 తర్వాత నుంచి మీరు ఏ మార్పులు చేసుకునేందుకు అవకాశం ఉండదండి. ఇప్పుడు ఎవరికి డబ్బులు పడుతున్నాయన్న పాయింట్కి వచ్చినట్లయితే ఆగస్టు 2వ తారీఖున విడుదల చేసినటువంటి pmKisan Annadata Sukhibhava డబ్బులు ఎవరికైతే గ్రీవెన్స్ రైజ్ చేసుకుంటున్నారో అటువంటి వారందరికీ కూడా డబ్బులు అయితే క్రియేట్ అవుతున్నాయి. గ్రీవెన్స్ రైజ్ చేసుకున్న వారికి మళ్ళీ వారి బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే పడుతున్నాయండి. గ్రీవెన్స్ రైజ్ చేసుకున్నా కూడా పడకపోతే ఇక అక్టోబర్ 18.